ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఈ మధ్య కాలంలో బయోగ్రాఫికల్ మూవీ చేయడం అంటే రిస్క్ అన్న నిర్ణయానికి వచ్చేస్తున్నారు మేకర్స్. ఎంత జాగ్రత్తగా తీసినా రియల్ క్యారెక్టర్స్ నేపథ్యంలో తీసిన సినిమా మీద విమర్శలు వస్తూనే ఉన్నాయి. త్వరలో రిలీజ్కి రెడీ అవుతున్న ఓ బైలింగ్వల్ మూవీ కూడా ఇలాంటి చిక్కుల్లోనే పడింది.
దుల్కర్ సల్మాన్ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ కాంతా. పంతొమ్మిది వందల యాభై నాటి ఫిలిం ఇండస్ట్రీ పరిస్థితుల నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాలో దుల్కర్ అప్పటి స్టార్ హీరో పాత్రలో నటించారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా శుక్రవారం ప్రేక్షకుల ముందుకు రానుంది. కాంతా టీజర్, ట్రైలర్, సాంగ్స్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. గతంలో ఇదే జాన్రాలో వచ్చిన మహానటి బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో కాంతా కూడా అదే మ్యాజిక్ రిపీట్ చేస్తుందన్న అంచనాలున్నాయి. అందుకే ప్రమోషన్స్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంది సినిమా యూనిట్. అంతా ఓకే అనుకున్న టైంలో సడన్ గా చిక్కుల్లో పడింది ఈ సినిమా. కాంతా షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచే ఈ cinema legendary artist M K Thyagaraja Bhagavatar biopic అన్న ప్రచారం జరుగుతోంది. చిత్ర యూనిట్ అఫీషియల్ గా కన్ఫర్మ్ చేయకపోయినా టీజర్, ట్రైలర్స్ చూస్తే అది నిజమే అనిపిస్తుంది అంటున్నారు ఆడియన్స్. ఈ టాకే ఇప్పుడు కాంతా సినిమాను చిక్కుల్లో పడేసింది. ఈ సినిమాను బ్యాన్ చేయాలంటూ త్యాగరాజ భగవతార్ మనవడు బి త్యాగరాజన్ చెన్నై కోర్టులో పిటిషన్ వేశారు. ఫ్యామిలీ పర్మిషన్ లేకుండా భగవతార్ జీవితాన్ని తెర మీద చూపించే ప్రయత్నం చేస్తున్నారని, సినిమాలో వాస్తవాలను వక్రీకరించారని ఆయన ఆరోపించారు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న టైంలో ఈ వివాదం తెర మీదకు రావడంతో ఏం జరుగుతుందన్న టెన్షన్ మొదలైంది. ఈ వివాదాన్ని మేకర్స్ ఎలా డీల్ చేస్తారు? చెప్పిన డేట్కు సినిమా ఆడియన్స్ ముందుకు వస్తుందా లేదా చూడాలి.